ప్రార్థన ద్వారా నువ్వు కొన్ని సాధించగలుగుతావు. ఉపవాస ప్రార్థన ద్వారా అసాధ్యమైన వాటిని నువ్వు సాధ్యపరచగలుగుదువు గాక. మరోసారి చెప్దాం, ఆమేన్. సాతాను బిడ్డలారా, ఆది నుండి దేవుని తరపు పిల్లలంటే చాలు, దేవుని నమ్ముకున్న పిల్లలంటే చాలు, వీళ్ళ కుటుంబాలను ఎట్లా చెదరగొట్టాలా, ఈ కుటుంబాలను ఎట్లా పాడు చేయాలా, వాడిని గూర్చి ప్రకటన గ్రంథంలో రాసి ఉంటుంది. చూడండి, ప్రకటన గ్రంథం 6వ అధ్యాయం 4వ వచనం చూడండి ఒకసారి.
అప్పుడు ఎర్రనైన వేరొక గుర్రము బయలువెళ్ళెను. మనుషులు ఒకని ఒకడు చంపుకొనున్నట్లు భూలోకములో సమాధానము లేకుండా చేయుటకు గుర్రము మీద కూర్చున్న వారికి అధికారం ఇవ్వబడెను.
రైట్, నా వైపు చూడండి, ఇక నా వైపు చూడండి. ఒకడు లోకమంతా తిరుగుతున్నాడట, ఎర్రని గుర్రం మీద కూర్చుని తిరుగుతున్నవాడు. వాడు కలిగినటువంటి అధికారం ఏంటంటే, మొట్టమొదట వాడి ప్లాన్ భూలోకంలో ఒకరినొకడు చంపుకునేటట్లుగా చేయాలి. ఒకవేళ అది ఆ ఉద్దేశం నెరవేరలేదనుకోండి, వెరీ నెక్స్ట్ ఏంటో తెలుసా? కనీసం ప్రజల మధ్యలో సమాధానం లేకుండా నన్నా చేయాలి. మొట్టమొదట ఒకరినొకడు చంపుకోవాలి. ఒకవేళ అది కుదరకపోతే భూలోకములో సమాధానము లేకుండా చేయాలి. దేవుని బిడ్డలారా చూడండి, ఈ కాలంలో 100కి 90%, 100కి 90% ఏ హృదయాన్ని కదిలించిన చెప్పే మాట ఏంటో తెలుసా? మా ఇంట్లో సమాధానం లేదయ్యా, మా ఇంట్లో శాంతి లేదయ్యా, మేము మా పిల్లలు ఎదురు బొదురు కూర్చొని సంతోషంగా నవ్వుకుంటూ మాట్లాడి ఎంతకాలం అవుతుందో, నాకు నా కూతురికి సమాధానం లేదయ్యా, నాకు నా కోడలకి సమాధానం లేదయ్యా. కొంతమంది ఏడుస్తూ చెప్తారు, అయ్యా మా ఇంట్లో అన్నీ ఉన్నాయి, సమాధానం ఒక్కటి లేదయ్యా. డబ్బుకు డబ్బు ఉంది, వెండికి వెండి ఉంది, ఆస్తికి ఆస్తి ఉంది, పొలాలకు పొలాలు ఉన్నాయి, భూములకు భూములు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, కానీ మా బ్రతుకులో సమాధానం లేదయ్యా. ఇప్పుడు నేను మిమ్మల్ని అడుగుతా, కుటుంబాలలో సమాధానం లేకపోవటానికి కారణం ఎవరు? మీరేమంటారు తెలుసా? ఇంకెవరు ఉన్నాడుగా పుణ్యాత్ముడు, మా పుత్రరత్నం, వాడి వల్లనే మా ఇంట్లో సమాధానం లేదు అని కొంతమంది అంటారు. ఇంకొంతమంది అంటారు, ఇంకెవరు, మా ఇంట్లో సమాధానం లేకపోవటానికి మా హోమ్ డిపార్ట్మెంటే కారణం, అన్ని పెత్తనం అంతా ఆమె చేయాలనుకుంటుంది అని ఇట్లా మనుషుల మీద మనం అంటాం. ఇది కాదు అని నేను అనను, కానీ కుటుంబాలలో సమాధానం లేకపోవటం, కుటుంబాలు సమాధానంతో బ్రతకపోవటానికి కలిగిన మొట్టమొదటి ప్రధాన కారణం శత్రువైన సాతాను.
మానవ జీవితంలో ప్రవేశించి, కుటుంబాల్లో ప్రవేశించి, సంఘాల్లో ప్రవేశించి, సంసారాల్లో ప్రవేశించి, ఒకరి మీద ఒకరిని రెచ్చగొట్టి, ఒకరి మీద ఒకరిని పురికొల్పి సమాధానం లేకుండా చేస్తున్నాడు సాతాను. అయ్యా, మరి ఈ దుష్టశక్తులను ఎదిరించాలంటే ఏం చేస్తే ఎదిరించగలుగుతాం? ఈ దుష్టశక్తులను జయించాలంటే ఏం చేస్తే మేము జయించగలుగుతాం? యేసయ్య సింపుల్గా ఒకటే మాట చెప్తాడు, ఉపవాసము వలననే కానీ మరి దేని వలన ఇది? ఈ వాక్యం వింటున్న దేవుని బిడ్డ, నీ కుటుంబానికి వ్యతిరేకంగా సాతాను బాగా పనిచేస్తా ఉన్నట్లుగా నీకు అనిపిస్తే ఉపవాస దినాన్ని ప్రతిష్ఠించుకో, వ్రతదినాన్ని ఆచరించు, దేవుని సన్నిధిలో మోకాళ్ళుని ఆయన సన్నిధిలో ఉపవాసం ఉండి ప్రార్థించే ఆ ఉపవాస ప్రార్థన శక్తి ద్వారా ప్రతి చీకటి శక్తి జయించటానికి కావలసిన కృప దేవుడు అనుగ్రహించునుగాక. మరోసారి చెప్తే మేమేన్. కొంతమంది వాళ్ళ ఇంట్లోకి దుష్టశక్తులు రాకుండా ఉండటానికి, పాపం వాళ్ళ విశ్వాసం వాళ్ళది, వాళ్ళని మనం కాదంటానికి లేదు. కొంతమంది దుష్టశక్తులు రాకుండా ఉండటానికి వాకిటి మీద ద్వారబంధం ఉంటుంది కదా, ద్వారబంధం మీద ముళ్ళకంప పెడతారు. మీరు చూశారో లేదో, ఆ కర్రకు ముళ్ళు, పొడివాటి ముళ్ళు ఉంటాయి. నేను ఒక ఇంటికి వెళ్ళి అడిగా, ఏంటయ్యా ఈ ముళ్ళు పెట్టారంటే, ఆ ముళ్ళు చూస్తే సాతాను గడగడగడగడ వణుకుతాడన్న. మరి ఎందుకు వస్తున్నాడో లేదా, ఇది పెట్టినా వస్తున్నాడన్నా, ఎందుకు వస్తున్నాడో నాకు అర్థం కావట్లేదన్నా. దేవుడు అంటాడు, సైతాను గారిని వణికించే శక్తి ముళ్ళులో లేదు, నీ లోపటే ఉంది. Praise the Lord. కొంచెం గట్టిగా. ఇంకొంతమంది పుణ్యాత్ములు ఉంటారు. కొంతమంది ఏం చేస్తారో తెలుసు, ద్వారబంధం మీద జిల్లేడు ఏమంటారు అది, ఆకు కాదు కొమ్మ, కలబంద. ఎవరా పుణ్యాత్ముడు? కలబంద కాదు, జిల్లేడు అమ్మ, కలబంద కూడా శక్తి ఉందంటారా? ఎవరు అన్నారు? నా తల్లి అమ్మా కలబంద. ఆహా, అంటే కలబంద సైతాన్తో కలబడుతుందనే ఏమో మరి. కొంతమంది జిల్లేడు కొమ్మలు పెడతారు. బిడ్డలారా, నీ కుటుంబానికి వ్యతిరేకంగా పనిచేస్తే దుష్ట శక్తులతో దున్నుమాడగలిగింది నీ ఉపవాస ప్రార్థన.
ఎన్నో కుటుంబాల్లో సాతాను ప్రవేశించి కుటుంబాలు మింగేస్తున్నాడు, సమాధానం లేని స్థితిలోకి మింగేస్తున్నాడు. కొంతమంది జీవితాల్లో సమాధానం లేకుండా చేస్తే మరి కొంతమంది పాపం వైపు ఈడ్చుకుంటా వెళ్తాడు. సాతాను ఎట్లా పాపం వైపు ఈడ్చుకుంటా వెళ్తాడో ఎఫెసీ పత్రికలో పౌలు గారు రెండవ అధ్యాయం రెండవ వచనంలో చెప్తాడు. ఎఫెసీ పత్రిక రెండవ అధ్యాయం రెండవ వచనం.
మీరు వాటిని చేయుచు వాయుమండల సంబంధి అయిన అధిపతిని, అనగా అవిధేయులైన వారిని ఇప్పుడు ప్రేరేపించు శక్తికి అధిపతిని
రైట్ రైట్ రైట్, చాలు చాలు చాలు. నాతో కలిసి ఈ మాట చెప్పండి. ప్రేరేపించు శక్తికి అధిపతిని. వాడు దేనికి అధిపతి అంట? ప్రేరేపించే శక్తికి వాడు అధిపతి. మనస్సు యొక్కయు శరీరము యొక్కయు. సాతాను ఎవరయ్య అంటే, సాతానుగాడు ఎవరయ్య అంటే మనస్సును శరీరాన్ని ప్రేరేపించే శక్తికి వాడు అధిపతి. అంటే మనస్సులో శరీరములో ప్రేరేపణలు పుట్టిస్తాడు. ఎందుకు ప్రేరేపణలు పుట్టిస్తాడంటే నేను చాలాసార్లు చెప్తాను, సాతానుగాడు అంత దురాశలతో నిండుకున్నవాడు. ఎవడాడు? కొంచెం గట్టిగా. నేనేమన్నాను? నేను సాతాను గాడు అంటే మీరు సాతాను గారు అంటే ఎట్టా? సైతాను కూడా అంత గౌరవం తల్లే. ఎవడాడు? గట్టిగా చూడండి, దానికి కూడా భయపడుతున్నారు. అమ్మ చైతన్య అమ్మ భయపడుతున్నావా అంటే గట్టిగా చెప్పండి, ఎవడాడు? సైతానుగాడు. ఆమెన్. సైతానుగాడు వాడు దురాశలతో నిండినవాడు. కానీ గమ్మత్తు ఏంటంటే దురాశలు అయితే ఉన్నాయి కానీ ఆ దురాశ నెరవేర్చుకోవడానికి వాడికి శరీరం లేదు. నా మాటనండి ఇక్కడ. ఇది మనం కూడా ఒక పాట పాడతాం కదా, ఆశ అయితే ఉంది కానీ అందుకోలేకపోతున్నాను. ఒక పాట ఉంది కదా, సైతాన్ గాడి పాట కూడా అదే. ఆశ అయితే ఉంది కానీ ఆశ నెరవేర్చుకోవటానికి వాడికి ఏమి లేదు. సరే, వాడు కొన్న ఆశల్లో ఏదైనా ఒకటైనా మంచిది ఉందా అమ్మా? ఏదైనా ఒక్కటైనా మంచిది ఉందా? వాడు నిలువెత్తు దురాశపరుడు. వాడు అసలు వాడు దురాశకు డెఫినేషన్, వాడి నిలువుట అర్థం దురాశ. దురాశ అయితే ఉంది కానీ నెరవేర్చుకోవడానికి వాడికి ఏమి లేదు, శరీరం లేదు. ఏం చేస్తాడో తెలుసా? కొంచెం అవిధేయత చూపించే వ్యక్తిని పట్టుకుంటాడు. వాడిలో జ్వరబడి, వాడు జ్వరబడిన తర్వాత ఏం చేస్తాడో తెలుసా? సిగరెట్ తాగు, సిగరెట్ తాగు, సిగరెట్ తాగు. వీడు ఇంతకు మునుపు ఏమనుకుంటాడు? ఏయ్ పొరపాటున సిగరెట్ తాగను అనుకుంటాడు. అది జ్వరబడిన తర్వాత తాగితే బాగుండు, తాగితే బాగుండు, తాగితే బాగుండు. సరే, ఆ ప్రేరేపణకు లోబడి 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 వెళ్ళిపోతాడు. పాన్ షాప్కి వెళ్తాడు, కొంటాడు, ఇక తెస్తాడు, సిగరెట్ పెడతాడు, వెలిగిస్తాడు, దమ్ము లాగుతాడు. దమ్ము లాగి ఇక ముక్కులో నుంచి వదులుతాడు పొగ. మన రైలు గొట్టంలో నుంచి వస్తుంది చూసారా, ఇక పొగ వదులుతాడు. ధన ధన నాలుగు పీకులు పీకి, నాలుగు ఏమంటారు దమ్మ ఏమంటారు అది, నాలుగు పీకులు పీకి మొత్తం సిగరెట్ అయిపోయిన తర్వాత పడేసిన తర్వాత అయిపోద్ది కదా, ఈడు ఆశ తీర్చుకొని బయటికి వెళ్ళిపోతాడు. బయటికి వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు ఒరిజినల్ వాడు ఏమనుకుంటాడు తెలుసా? నిన్న ఆదివారమే కదరా చర్చికి వెళ్ళినప్పుడు తాగకూడదు అనుకుంది. అరే నిన్న ఆదివారం ఏంటి, ఈరోజు పొద్దున్నే కూడా అనుకున్నాగా, ఈరోజు ప్రొద్దున్నే కూడా ఇట్లా అనుకున్నా కదా. అమ్మ మీరు కూడా చూడండి, ఆదివారం చర్చికి వచ్చినప్పుడు పాట పాడతారు, బాగానే పాడతారు. ఏమని తమ్ముడు పాట పాడేటప్పుడు, నా దీపము యేసయ్యా నీవు వెలిగించినావు నా దీపము అని పాట పాడిన తర్వాత సాయంత్రం సోమవారం 7 అయ్యేసరికి కార్తీక దీపం గుర్తొస్తుంది. నువ్వేమనుకుంటావు, ఏయ్ పొరపాటున చూసేదే లేదు, యేసు రక్తమే జయం, అసలు నా డిక్షనరీలోనే ఉండదు అని అనుకుంటాం. కానీ ఎక్కడో దేవుని మాటకి అవిధేయత చూపించిన తర్వాత చూడండి, సైతాను గాడు అంటాం కానీ సైతాను కూడా ఒక నీతి ఉంటుందమ్మా. వాడు కూడా ఒక నీతి ఉంటుంది. వాడు కూడా ఎవరిని పడితే వాళ్ళని పట్టుకోడంట. ఎవరిని పట్టుకుంటాడో తెలుసా? అవిధేయులైన వారిని ఇప్పుడు ప్రేరేపించు శక్తికి అధిపతి అంటాడు. అవిధేయత ఎవడు చూపిస్తాడో ప్రతి అవిధేయుణ్ణి పట్టుకుంటాడు. ఎట్లా? ఇప్పుడు దైవ సేవకురాలు చెప్పారు, ఆభరణాలు పెట్టుకోకూడదు అని అన్నారనుకోండి, ఇది బైబిల్లో రాయబడి ఉందిగా. ప్రభా నాకు ఆభరణాల మీద మనసు తీసే ప్రభా అని అనుకుంటే పర్వాలా. మనం ఆభరణాలు పెట్టుకోకూడదని తను చెప్పిన తర్వాత మీరు కూర్చొని నాలుగు గోడల మధ్యలో ఉంటే ఇట్టటి పెసంగాలు మేము కూడా చేస్తాం, బయటకు వస్తే తెలిసిద్ది అక్క, లోకానికి వస్తే తెలిసిద్ది, మార్కెట్లో తిరిగితే తెలిసిద్ది, నాలుగు గోడల మధ్యలో ఉంటే ఇట్టాగే మేము కూడా చెప్తాం అని అనుకున్నాం అనుకో, అప్పుడు సైతాన్ గడు చూసి my daughter, my beloved daughter, నా ముద్దు కుమార్తె అమ్మా, నా బిలౌడ్ డాటర్ అని చెప్పి ఇక సాయంత్రం అయ్యేసరికి చూడు వాడు చూస్తాడు, ఓహో దొరికింది బకరా, దొరికింది నాకు గొర్రె అని నీ లోపల జ్వరపడి, ఎందుకు అవిధేయత చూపించావుగా. పాటించకపోవటం ఒక ఎత్తు అయితే సత్యవాక్యాన్ని తృణీకరించడం అది ఇంకా ఘోరం. ఆ వాక్యానుసారంగా బ్రతకపోతే అది వేరు.
వాక్యం మన దగ్గరకు వచ్చిన తర్వాత దాన్ని విమర్శిస్తా, దాని మీద సెటైర్లు వేస్తూ ఉంటారు చూసారా, వాడిని చూస్తాడు. ఇక చూసారా, ఆదివారం చర్చికి వచ్చినప్పుడు ఏమని పాట పాడాడు? ఆధారం నాకు ఆధారం నాకు తోడు నీడై ఆధారం అని పాడతారు. సాయంత్రం అయ్యేసరికి ఆడదే ఆధారం. సీరియల్ అంతా చూసిన తర్వాత అనుకుంటుంది, చూసిన తర్వాత ఎందుకు బాధపడతాడు? మీరు ఎప్పుడైనా చూడండి, పాపం ఆకర్షణగా ఉంటుంది, ఆనందాన్ని ఇస్తుంది, ముగింపులో అంతులేని ఆవేదన మిగులుస్తుంది. ఎందుకు తర్వాత ఆవేదన పడతాడో తెలుసా? ఆశ ఎవరిది? సైతాన్ గాడిది. ఆశ నెరవేర్చుకుంది ఎవరు? సైతాన్ గాడు. ఆశ నెరవేర్చుకున్న తర్వాత వాడు ఏమైపోతాడు? ఇప్పుడు హోటల్కి వెళ్ళి భోజనం చేయాలి, నిన్నే వెళ్ళామమ్మా, భోజనం చేసిన తర్వాత ఏం చేస్తాం? డబ్బులు కట్టి భోజనం చేసిన తర్వాత కూడా అక్కడే ఉంటావా? సైతాన్ గాడు కూడా ఆశ తీర్చుకొని బయటికి వెళ్ళిపోతాడు. వాడు బయటికి వెళ్ళిన తర్వాత ఇప్పుడు అసలోడు ఉన్నాడు చూసారా, అరే రే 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 ఇట్టెందుకు చేసానా బాధపడేది అసలోడు. ఆశ తీర్చుకుంది సైతాన్ గాడు. తన ఆశ దేని ద్వారా తీర్చుకుంటాడు? మన సొంత శరీరం ద్వారా. ఆశ వాడిది తీర్చుకోవటానికి నేను అప్పుడప్పుడు చెప్తా కదా, దీన్ని నేనేమంటానంటే సొమ్ము ఒకటిది, సోకు ఒకటిది. శరీరం ఎవరిది? ఇప్పుడు చూడండి, ఈ శరీరాన్ని జయించాలంటే ఈ శరీరాన్ని జయించే శక్తి ఉపవాసంలోనే దాగింది. యాకోబు ఏశావుని ఎట్లా జయించాడు చెప్పండి అమ్మా? యాకోబు ఏశావుని ఎట్లా జయించాడు? కొంచెం గట్టిగా, చిక్కుడుకాయల కూర పెట్టి అనొద్దు. ఉపవాసం ద్వారా. ఏశావు ఎవరయ్య అంటే శరీరం, ఏశావు ఎవరయ్య అంటే శరీర సంబంధి, యాకోబు ఎవరయ్య అంటే ఆత్మ సంబంధి. ఆత్మ సంబంధి శరీర సంబంధి మీద విజయాన్ని సాధించాలంటే ఉపవాసం ఒక శ్రేష్టమైనటువంటి మార్గం. గట్టిగా చెప్తాం ఆమేన్. ప్రభు బిడ్డలారా, క్రైస్తవ జీవితానికి పునాది, భక్తి జీవితానికి పునాది ఉపవాసం. ఆఖరి మాట చెప్తాను, ఒక మహిమకరమైన ముగింపునిచ్చేది ఉపవాసం, రైట్? రెండో మాట, చట్టాలను శాసనాలను మార్చగలిగిన శక్తి ఉపవాసంలో ఉంది. మూడోది, దుష్టశక్తుల మీద విజయాన్ని ప్రసాదించగలిగింది, చెప్పండి చెప్పండి, దుష్టశక్తుల మీద విజయాన్ని ప్రసాదించగలిగింది ఉపవాసం. కనుక మనందరి వ్యక్తిగత జీవితాల్లో ఉపవాస దినాన్ని ఏర్పరచుకుందాం, వ్రత దినాలను ప్రతిష్ఠించుకుందాం. ఆఖరి మాట, దేవుని మనస్సును గెలుచుకోవటానికి ఎన్నో మార్గాలు ఉన్నాయి. వాటిలో ఒక శ్రేష్టమైన మార్గం ఏదయ్యంటే ఉపవాసం.
అంటే దేవుని మనస్సును మారుస్తాము అని నేను చెప్పను, కానీ దేవుడు స్థిరప్రజ్ఞుడు. ఇప్పుడు ఒక ఆలోచన తీసుకొని ఇంకొక ఆలోచన తర్వాత అట్లా ఆలోచనలు మార్చుకునేవాడు కాదు, ఆయన స్థిరప్రజ్ఞుడు. ఇప్పుడు మనం అన్నాం, దేవుడు రోజుకొక మనసుతో బ్రతికేవాడు కాదు. ఉదయం ఒక మనసు, మధ్యాహ్నం ఒక మనసు, సాయంత్రానికి ఒక మనసు. ఒక అయ్యగారు చెప్తూ ఉంటారు ప్రార్థన చేసేటప్పుడు, ప్రభా దేన మనసి, ప్రభా దేన మనసి, ప్రభా దేన మనసి అని ప్రార్థన చేసి అంట దినానికి ఒక మనసుతో బతుకుతాడంట. విన్నారా? దేన మనసు అడిగి దినానికి ఒక మనసుతో బ్రతుకుతారట. దేవుడు అట్లా దినానికి ఒక మనసుతో ఉండేటువంటి వాడు కాదు, దేవుడు స్థిరప్రజ్ఞుడు. అయితే కొన్ని సందర్భాల్లో మనం చేసిన అవిధేయతను బట్టి దేవుడు కోపగించుకొని, ఆయన నీతి కలిగిన న్యాయాధిపతి కదా, తప్పుకు శిక్ష విధిస్తేనే ఆయన నీతి కలిగిన న్యాయాధిపతి అవుతాడు. తప్పుకు శిక్ష విధించకపోతే ఆయన నీతి తప్పినవాడైపోతాడు. సో కొన్ని సందర్భాల్లో మనం చేసిన పాపం మన బ్రతుకులో శాపంగా మారి దేవుని ఉగ్రత కూర్చుకునేటట్లుగా ఉంటుండగా, కొంతకాలం తర్వాత ఆ వ్యక్తి తన తప్పు తెలుసుకొని తన పాప విషయమై తాను పశ్చాత్తాపడి దేవుని సన్నిధిలో ఏడిస్తే, చేయ తలపెట్టిన కీడు చేయకుండా, చేయ తలపెట్టిన నష్టం చేయకుండా దేవుడు తన మనస్సు మార్చుకుని కీడుకు ప్రతిగా మేలు చేయటం దేవుడు ప్రారంభిస్తాడు. గట్టిగా చెప్దాం ఆమేన్. అంటే దేవుని మనసును మార్చగలిగింది ఏది? కొంచెం గట్టిగా చెప్పాలి. ఏది? దేవుడు యోనా ప్రవక్త ద్వారా పంపించాడు. ఇదిగో నినివే పట్టణమా, దుర్గతి కలగబోతుంది మీకు, మీ క్రియలు దుష్ట క్రియలు, మీ క్రియలను బట్టి ఈ పట్టణం మీద దుర్గతి కలగబోతుంది అని చెప్తే, ఆ వార్త యోనా ప్రవక్త ప్రకటించినప్పుడు ఆ మాట విన్న నినివే ప్రజలు ఎంత అద్భుతం అంటే, సింహాసనం మీద కూర్చున్న రాజు మొదలుకొని చెరసాలలో ఉన్న ఖైదీ వరకు ప్రతి వారు బూడిదలో కూర్చొని బట్టలు చింపుకొని తమ చెడు నడతను మాని దేవుని సన్నిధిలో పశ్చాత్తాపడి ప్రార్థన చేస్తేనట అద్భుతం. దేవుడు తన మనస్సు మార్చుకొని చెయ్య తలపెట్టిన కీడు చేయకుండా ఆ ప్రజలకు మేలు చేయటం దేవుడు ప్రారంభించాడట. చప్పట్లు కొడితే యేసయ్యకు స్తోత్రాలు చెప్దాం. రైట్, వదిలేసేయండి, నా వైపు చూడండి. సరే, నినివే పట్టణాన్ని వదిలేసేయండి, దాన్ని అట్లా ప్రక్కన పెడదాం. ఇజ్రాయేలీల రాజుల చరిత్రలో 42 మంది రాజులు ఉన్నారు. ఎంతమంది? మీకు తెలిసి ఎవరో ఒకళ్ళ పేరు చెప్పండి, మీకు తెలిసిన వాళ్ళ పేరు చెప్పండి. ఈ 42 మంది రాజుల్లో అతి చెడ్డ రాజు ఎవరు మీకు తెలిసి?
అమ్మ చెప్పండి తల్లి, నోరు తెరవండి తల్లి. రైట్, thank you అమ్మా. రైట్, ఒకళ్ళు చెప్పారు. ఇంకా 42 మంది రాజులు ఉన్నారు కదమ్మా. ఈ 42 మంది రాజుల్లో అతి చెడ్డ రాజు ఎవరు? రైట్, ఎస్, ఎవరై అంటే సరే కొంతమంది చెప్పారు ఆల్రెడీ, నేను అనుకున్న పేరే చెప్పారు. మీరు అందరూ చెప్పాలని ఇంకొక చిన్న క్లూ ఇస్తాను, ఆయన భార్య ఏలియాని భయపెట్టింది. ఆమె పేరేం పేరు? ఆమె పేరేం పేరు? రాజశేఖరయ్య గారు చెప్తారు, యెజెబెలు ఆ పేరులోనే గజిబిజి ఉందంట. యెజెబెలు ఆ పేరులోనే గజిబిజి ఉందంట. సరే, ఆహాబును మించిన భ్రష్టరాజు మరొకరు లేరు. దేవుడే అంటాడు, తన భార్య మాట విని తన్ను తాను భ్రష్టత్వానికి అమ్ముకున్న అతని వంటి చెడ్డరాజు ఇంకొకడు లేడు అంటాడు. చెడు చేశాడు నిజమే, తప్పు చేశాడు నిజమే, కొన్ని పరిస్థితులను బట్టి పొరపాటు కార్యక్రమాలు చేశాడు నిజమే, కానీ దేవుని వాక్యం తన దగ్గరకు వచ్చిన తర్వాత చూడండి ఏం జరిగిందో ఒక మాట. రాజుల మొదటి గ్రంథం 21వ అధ్యాయం 27వ వచనం. అహాబు ఆ మాట విని తన వస్త్రములు చింపుకొని గోనె పట్టు కట్టుకొని ఉపవాసముండి గోనె పట్ట మీద పరుండి వ్యాకుల పడుచుండగా యెహోవా వాక్కు తిష్బీయుడైన ఏలీయాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, అహాబు నాకు భయపడి వినయముగా ప్రవర్తించుట చూచితివా? నాకు భయపడి అతడు వినయముగా ప్రవర్తించుట చేత ఆ అపాయము అతని కాలముందు సంభవింపకుండా ఆపి చాలు. విన్నరా? ఆహాబు అంత చెడ్డోడు తన పాప విషయమై పశ్చాత్తాపడి గోని పట్టకంటుకొని దేవుని సన్నిధిలో ఏడిస్తే అహాబు పట్లే దేవుడు కనికరం చూపించాడు. అహాబు కార్చిన కన్నీరు, చేసిన ఉపవాస ప్రార్థన ఆకాశమందలి దేవుని యొక్క మనస్సును మార్చింది. నేనంట ఆహాబు అంత చెడ్డోళ్ళు నాకు తెలిసి మనలో ఎవరు లేరు. ఏమో ఉన్నారేమో నాకు తెలియదు. మరి నేను అనుకునే మాట ఏంటంటే అంత చెడ్డోళ్ళు ఎవరు లేరు.
అంత చెడ్డవాడే దేవుని సన్నిధిలో పశ్చాత్తాపడితే ఆ ఉపవాసాన్ని చూసి, ఆ ఉపవాస ప్రార్థన విని దేవుడు తన మనస్సును మార్చుకున్నాడు. ఒక మాట, 2022లో నీవెక్కడైనా దేవునికి ఆయాసకరంగా బ్రతికిన దాన్ని బట్టి, నీ ఇంటి వాళ్ళు దేవునికి ఆయాసకరంగా బ్రతికిన దాన్ని బట్టి, ఒకవేళ నీ మీద నీ ఇంటి మీద దేవుని కోపం ఉంటే, దేవుని కోపాన్ని చల్లార్చే ఒకే ఒక అద్భుతమైనటువంటి మార్గం ఉపవాసం. దేవుని కోపాన్ని తగ్గించే మార్గం ఉపవాసం. దేవుని కోపానికి ప్రతిగా నీ మీద వాత్సల్యం చూపేటట్లుగా చేసేది ఉపవాసం. నీవు చేసిన తప్పును బట్టి ఒకవేళ నీ మీద దేవుని కోపమున్నా, నీ పిల్లలు చేసిన తప్పును బట్టి ఒకవేళ దేవుని కోపమున్నా, దేవుని కోపాన్ని చల్లార్చి దేవుని మనస్సును మార్చగలిగిన ఆయుధం ఉపవాస ప్రార్థన. ముగిస్తున్నాను. అందుకని ఈ 2023 సంవత్సరంలో లైవ్లో వాక్యం వింటున్న బిడ్డలారా, ఈ సంవత్సరంలో వారంలో కనీసం ఒక్కరోజు, నీకు ఏ రోజు అనుకూలం ఉంటే ఆ రోజు, వారంలో కనీసం ఒక్కరోజైనా ఉపవాస దినాన్ని ప్రకటించుకో, వ్రత దినాన్ని ఆచరించు. నీ ప్రయాణం శుభకరమైన ప్రయాణం అవునట్లుగా దేవుడు కార్యం చేయునుగాక.